మనం ఈరోజు వినాయక చవితి సందర్భంగా మట్టి వినాయకుడిని వాడడం యొక్క ఉపయోగాలు, అలాగే 21 రకాల పత్రులతో మనం పూజించేటువంటి వినాయకుడిని వాడేటువంటి ఆ పత్రుల యొక్క ఆకుల యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. This is doctor Gudur Ravikumar, Aditya Ayurveda Gram. ఈరోజు మనం ఈ వినాయక చవితిలో వాడేటువంటి వినాయకుని ప్రతిమ మనం మట్టితో వాడినందువల్ల, మట్టి వినాయకుడిని పూజించినందువల్ల, అలాగే మట్టి వినాయకుడిని నిమజ్జనం చేసినందువల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి మోడర్న్ లైఫ్లో మనం పూజ చేస్తున్నాం, కానీ ఈ వినాయక ప్రతిమను మనం అందంగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేటువంటి ఒక కెమికల్తో తయారు చేస్తూ, అలాగే పలు రకాల కెమికల్స్ను వాడుతూ, రంగురంగుల కెమికల్స్ను వాడుతూ అలంకరిస్తున్నాం. కానీ వీటన్నిటినీ తీసుకొని 9 రోజుల తర్వాత నిమజ్జనం నిమిత్తము ఆ నదులలో కలుపుతూ ఉన్నాం. ఆ కెమికల్స్తో కూడినటువంటి వినాయకులు మనకు పలు రకాల ఆరోగ్యాన్ని నాశనం చేయడానికి దోహదమవుతున్నాయి. పూజలో, వినాయకుని పూజలో 21 రకాల మూలికలు వాడతాం. ఈ 21 రకాల మూలికలు మనకు ఆయుర్వేదంలో చెప్పినటువంటి ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి పత్రాలుగా చెప్పవచ్చును. 5000 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆయుర్వేదంలో వీటి యొక్క ప్రాముఖ్యతను గురించి వివరించారు. వాటిని ఉపయోగించినందువల్ల మనం ఆరోగ్యాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వీటి యొక్క ఉపయోగాలను తెలుసుకొని పిల్లలకు కూడా తెలియజేస్తే నెక్స్ట్ తరం కూడా ఈ ఆయుర్వేద మూలికలు, ఔషధాల యొక్క ఉపయోగాలు తెలుసుకొని వినాయకుడిని పూజించి తర్వాత నిమజ్జన నిమిత్తము నదులలో కలపడం వల్ల ఎన్నో రకాల హెల్త్ ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి ఎన్నెన్ని ఉపయోగాలు ఉన్నాయో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఓం సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి.
మాచీపత్రము దద్దుర్లు, తలనొప్పి, వాతనొప్పులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, చర్మ వ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి.
బృహతీపత్రం అనేది దగ్గు, జలుబు, జ్వరము, అజీర్ణము, మూత్రవ్యాధులు తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి.
బిల్వపత్రం అనేది విరేచనాలు, జ్వరము, మధుమేహము, కామేర్లు, నేత్రవ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓం గజాయ నమః దూర్వాయుగ్మం పూజయామి.
గరిక అంటాము. ఇది చర్మ వ్యాధులు, దద్దుర్లు తగ్గించడానికి బాగా ఉపయోగపడేటువంటిది.
ఓం హర సూనయే నమః దతురాపత్రం పూజయామి.
పేనుకొరుకుడుకు, సెగగడ్డలు తగ్గించడానికి ఈ ఉమ్మెత్తాకు బాగా ఉపయోగపడుతుంది.
ఓం లంబోదరాయ నమః బద్రీపత్రం పూజయామి.
ఈ రేగాకు అనేది జీర్ణకోశ వ్యాధులను తగ్గించడానికి, రక్త సంబంధ వ్యాధులను తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఓం గుహగ్రాజాయ నమః అపామార్గపత్రం పూజయామి.
ఉత్తరేణి ఆకు అనేది దంతధావనానికి, పిప్పి పన్నుకు, చెవిపోటు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి.
దగ్గు, జ్వరం, జలుబు తగ్గించడానికి తులసి ఆకు ఎంతో ఉపయోగపడుతుంది.
ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి.
రక్త విరేచనాలు తగ్గించడానికి, ఇంట్లోని క్రిమికీటకాదుల నివారణకు ఎంతో ఉపయోగపడుతుంది.
ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి.
గన్నేరు ఆకు అనేది తేలుకాటును, అనేక చర్మ వ్యాధులను తగ్గించడానికి ఉపయోగపడుతుంది.
ఓం భిన్నదంతాయ నమః విష్ణుకాంతపత్రం పూజయామి.
విష్ణుకాంతపత్రం జ్ఞాపక శక్తిని పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఓం వటవే నమః దాడిమాపత్రం పూజయామి.
దానిమ్మ ఆకు విరేచనాలు మరియు అతిసారం తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి.
దేవదారు పత్రాలు అజీర్తిని, జీర్ణ సంబంధ వ్యాధులను తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది.
ఓం ఫాలచంద్రాయ నమః మరువక పత్రం పూజయామి.
మరొక పత్రము జీర్ణశక్తిని బాగా పెంచును, అలాగే జుట్టు రాలడాన్ని బాగా తగ్గించును.
ఓం హేరంభాయ నమః సింధువారపత్రం పూజయామి.
వావిలాకు నొప్పులు తగ్గించడంలో అత్యంత ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి.
ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి.
జాజీపత్రం నోటి పూతను తగ్గించడానికి, నోటి దుర్వాసన పోగొట్టడానికి బాగా ఉపయోగపడును.
ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి.
గండకీపత్రము నులి పురుగులను పోగొట్టడానికి అత్యంత ప్రాముఖ్యంగా ఉపయోగిస్తారు.
ఓం ఇభ వక్త్రాయ నమః శమీపత్రం పూజయామి.
జమ్మి ఆకు మూల వ్యాధులను, దంత వ్యాధులను తగ్గించడానికి బాగా ఉపయోగిస్తారు.
ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి.
రావి ఆకులను మలబద్ధకం తగ్గించడానికి, వాంతులను తగ్గించడానికి, అలాగే మూత్ర సంబంధ వ్యాధులను తగ్గించడానికి బాగా ఉపయోగిస్తారు.
ఓం సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి.
అర్జున పత్రాన్ని కీళ్ళ నొప్పులు తగ్గించడానికి, గుండె సంబంధిత వ్యాధులను తగ్గించడానికి ఉపయోగిస్తారు.
ఓం కపిలాయ నమః. అర్కపత్రం పూజయామి.
జిల్లేడు ఆకును కీళ్ళ నొప్పుల నివారణకు మరియు దంత నొప్పి తగ్గించడానికి బాగా ఉపయోగిస్తారు.